Satish, ఏపీలో రాబోయే ఎన్నికల్లో గెలుపు కోసం ప్రధాన పార్టీలు వ్యూహ ప్రతివ్యూహాల్లో బిజీగా ఉన్నాయి. కాపు సామాజిక నేత ముద్రగడతో జనసేన హైకమాండ్ టచ్లో ఉంది. టీడీపీకి గుడ్ బై చెప్పిన విజయవాడ ఎంపీ కేశినేని నాని వైసీపీ గూటికి చేరారు. వైసీపీకి రాజీనామా చేసిన కర్నూలు ఎంపీ సంజీవ్ కుమార్ కార్యాచరణ ఎలా ఉండబోతోంది? చివరి నిమిషంలో వైసీపీ మూడో జాబితా వాయిదా పడింది. ఏపీలో హీటెక్కిన పాలిటిక్స్పై ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ పెంటపాటి పుల్లారావు గారితో విశ్లేషిద్దాం. పెంటపాటి పుల్లారావు గారు నమస్తే సార్.
నమస్కారం.
పెంటపాటి పుల్లారావు గారు, మనం చూసాం గత రెండు రోజులుగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చోటు చేసుకుంటున్న పరిణామాలు. ఇటు కేశినేని నాని గుడ్ బై చెప్పారు, వైసీపీ సంబంధించిన MP Sanjeev Kumar Y C P good bye చెప్పారు. అంతకుమించి ఈరోజు ముద్రగడ పద్మనాభంతో జనసేన నేతలు టచ్లోకి వెళ్ళడం, ఆయన కలిసి పనిచేస్తే మంచిదే అని తెలుగుదేశం పార్టీ నేత జ్యోతుల నెహ్రూ వ్యాఖ్యానించడం, ఇవన్నీ చూస్తున్నప్పుడు ఏమనిపిస్తుంది సార్?
చాలా చేంజ్ ఆంధ్రప్రదేశ్లో. నాలుగు సంవత్సరాలు తొమ్మిది నెలలు ఒకలాగా ఉన్నారు, ఇప్పుడు రాబోయే మూడు నెలలు ఇంకోలాగా ఉంటారు.
Sir
ఉన్న ప్రభుత్వానికి రెండు వేల పంతొమ్మిదిలో చక్కగా ఒపోజిషన్ అంతా విడిపోయి పోటీ చేశారు, మంచి రిజల్ట్, నూట యాభై ఒక ఎమ్మెల్యేలు వచ్చారు, నూట డెబ్బై ఐదు. ఇప్పుడు వాళ్ళు కలుస్తున్నారు కాబట్టి తప్పకుండా అదొక పెద్ద ఛాలెంజ్. ఎన్ని పర్సెంట్ ఓటర్స్ వస్తాయి, వాళ్ళు గెలుస్తారు, ఓడిపోతారు, దాంట్లో గెలిచలేదు. ఆటోమేటిక్గా అపోజిషన్ కలిసిందంటే దాదాపు ఎమ్మెల్యేకి నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేలకి ఒకటే ఒకటే పోటీ జరిగితే ఇది చాలా డిఫికల్ట్ చాయిస్ వైఎస్ఆర్సీపీ. తర్వాత వైఎస్ఆర్సీపీ చాలా మంది క్యాండిడేట్స్ ఎందుకు మారుస్తున్నారంటే వాళ్ళకి నూట యాభై ఒకటి మంది ఉన్నారు, దాంట్లో కొంతమంది ఫెయిల్ అవ్వారు, కొంతమంది సక్సెస్ అవ్వారు. ఆ రోజు గెలిచినప్పుడు చాలా మంది వేవ్లో గెలిచారు. వాళ్ళకి రాజకీయ పునాదులు లేని వాళ్ళు, పేరు లేని వాళ్ళు, సేవ పేరు లేని వాళ్ళు కొత్త మొహాలు ఏదో తీసుకొచ్చి పెట్టారు. మరి వాళ్ళందరినీ దింపకపోతే ఇలాంటి పోటీలో కష్టం కదా, చాలా కష్టం కదా ఆపోజిషన్తో ఫేస్ చేయటానికి. అందువల్ల మనం రోజు రోజుకి చూసేది ఏంటంటే క్యాండిడేట్స్ మార్చుకోవాలి, ఎదరవాడు ఏ క్యాండిడేట్ పెడతా చూడాలి. నా అభిప్రాయంలో ఎవరైతే ఆఖరి వరకు ఆగుతారో దమ్ముండి ఆగాలి. తొందరపడిపోయి క్యాండిడేట్స్ డిక్లేర్ చేయాలి అనుకుంటే మాత్రం ఎక్స్పోజ్ అయిపోతారు. ఫర్ ఎగ్జాంపుల్ సీట్ ఉన్నారు, ఫర్ ఎగ్జాంపుల్ అంటున్నారు రాజమండ్రి అనుకోండి, ఏలూరు అనుకోండి, ఏదైనా అది వెంటనే వాళ్ళ క్యాండిడేట్స్ డిక్లేర్ చేస్తే, ఈ జనసేన ఈ టీడీపీ డిక్లేర్ చేస్తే వాళ్ళు రెడీ అయిపోతారు కదా, అతను ఎలా కట్ చేయాలో, ఎంత తగ్గించాలి, ఎలా డిఫెక్షన్స్ తేవాలి. సో అందువలన ఆఖరి నిమిషం వరకు ఆగాలి, క్యాండిడేట్స్ డిక్లేర్ చేయకుండా ఆగి. ఎస్, ముఖ్యమంత్రి ఆయన నిలబడతారు, ముఖ్యమంత్రి దగ్గర ఉన్న మంత్రులు నిలబడతారు, అది వేరే. కానీ ఎప్పుడైతే మీరు క్యాండిడేట్ డిక్లేర్ చేశారో ఇంకా మీ వల్ల హోప్ లేదని చాలా మంది వెళ్ళిపోతారు ఇంకో పార్టీలకి, లేకపోతే కోపంతో వెళ్ళిపోతారు, ఉత్సాహం ఉండదు ఇంకా. సో ఇది మనం చూడవలసింది ఏంటంటే ఆఖరి నిమిషం వరకు ఎప్పుడైతే ఎలక్షన్ డిక్లేర్ అవి నామినేషన్ స్టార్ట్ అవుతుందో ఆ రోజు వరకు ఈ ఆపోజిషన్ కూటమి జనసేన టీడీపీ ఆగలరా ఆగలేరా, వాళ్ళు బెదిరిపోయి వాళ్ళు క్యాండిడేట్స్ డిక్లేర్ చేస్తారా? జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ క్యాండిడేట్స్ మార్చుకునే శక్తి ఆయనకు ఉన్నది కాబట్టి ఇచ్చిన వాళ్ళకి ఆయన ఇష్టం వచ్చినట్టుగా చేసుకోవచ్చు కాబట్టి నూట డెబ్బై ఐదు పోటీ చేస్తున్నారు కాబట్టి ఆయన ఈ క్యాండిడేట్స్ కొంతమంది మళ్ళీ విత్డ్రా చేసి ఇంకోళ్ళని పెడతారా, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఆలస్యంగా చేయటం బెటర్. అది జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆలస్యంగా చేస్తే అది ఆయనకి బెటర్. తప్పకుండా అపోజిషన్ కూడా ఆలస్యంగా ముందలు పెట్టాలండి, నేను రెడీ అవ్వాలండి అని ఉట్టి మాట. ముందర క్యాండిడేట్ డిక్లేర్ చేసి చేసేది ఏమున్నది? కేసీఆర్ గారు నాలుగు నెలల ముందలు డిక్లేర్ చేశారు, ఉపయోగం పడిందా? కాంగ్రెస్ పార్టీ ఆఖరి రోజు వరకు చేయలేదు, బీజేపీ ఆఖరి రోజు ఇంకా దాటిపోతున్న టైం అన్నాక చేశారు, బీజేపీ ఓట్లు పెరిగినాయి. అందువల్ల కేసీఆర్ నుంచి పాఠం తీసుకోవాలంటే డిక్లేర్ చేయదు ముందల, అన్పాపులర్ క్యాండిడేట్స్ ని తప్పకుండా బలి వేసేయాలి. అవి రెండు చేస్తారా? చేయటంలో చాలా నొప్పులు కూడా ఉంటాయి. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ఎంపీ కర్నూలు నుంచి వెళ్ళిపోయాడు, అల్లరి చేస్తాడు, అతను ఇది అది చేస్తాడా, బ్యాడ్ వస్తుంది కదా. సో ఇవన్నీ ఇంపాక్ట్ మాత్రం ఉంటుంది.
అంటే కేసీఆర్ ప్రస్తావన తెచ్చారు కాబట్టి కేసీఆర్ మార్పులు చేర్పులు చేయకపోవడం వల్ల ఓటమి చెందారు. ఆయన కనుక కొన్ని స్థానాల్లో అభ్యర్థులను మార్చుంటే, సిట్టింగ్ ఎమ్మెల్యేలను, వ్యతిరేకత ఉన్న ఎమ్మెల్యేలను మార్చుంటే ఫలితాలు వేరేగా ఉన్నాయన్న విశ్లేషణ కూడా ఉంది కదా సార్.
అయితే కొంతవరకు ఉన్నది తప్పకుండా ఆయన ప్రవర్తన, అది మంచి చెడ్డ అంటే లేదు, ఓడిపోయాక ఆయన ఇలా చేయలేదు అలా చేయలేదు అంటే మనకు మర్యాద కాదు. కొంతమంది క్యాండిడేట్స్ ఆయనతో ఉండి వెళ్ళిపోయారు ఆఖరి నెలలో, ఖమ్మంలో ఫర్ ఎగ్జాంపుల్. కొంతమంది సిటీ పక్కన బయట కూడా కోపంతో వెళ్ళిపోయారు. అలాంటి వాళ్ళు పది మంది కనుక ఆయన వదలకుండా ఉంటే రిజల్ట్ వేరేగా ఉండను కదా. అంటే అన్నీ అయిపోయాక తిరిగి చూసి ఇలా చేస్తే బాగుండదు అలా చేస్తే బాగుండదు అంటే కరెక్ట్ కాదు. ఆ ఊపులో ఆయన గొప్ప అనుకున్నాడు, అలా చేసేది. సో మనం ఎప్పుడు రిజల్ట్ వచ్చాక తిరిగి వెనక చూస్తే కరెక్ట్ కాదు. గెలవటానికి ఎన్నో కారణాలు ఉండవు, ఒకే కారణం ఉంటుంది. అది తెలంగాణలో ఆయన బాగా చేశాడు, ఎవరో ముఖ్యమంత్రి ఆయన రేవంత్ రెడ్డి గారు బాగా తిరిగాడు, మంచిగా చేశాడు అని ఒక కారణం. ఎన్నో కారణాలు బయటకు వస్తున్నాయి. ఓటమికి వందల కారణాలు ఉన్నాయి, వందల కారణాలు. సో ఆ టైంలో ఏమనుకున్నారో చేయటం, ఇంక దానికి తిరుగుబాటు ఉండదు. కేర్ఫుల్గా చేయాలి, ఆలోచించాలి. ఒకటి మాత్రం నేను ఫర్మ్గా చెప్తా, క్యాండిడేట్స్ ముందర డిక్లేర్ చేయటం వల్ల ఆ పార్టీకి నష్టం మాత్రం తప్పదు, నష్టం తప్పదు. ఎందుకంటే ఖర్చు ఎక్కువైపోతుంది. ఆ క్యాండిడేట్ కూడా ఎలక్టరేట్ వీడేనా మళ్ళీ ఇతనేనా ఏంటి గొప్ప చేశాడు అవన్నీ థింకింగ్ వస్తుంది వాడి మీద. గడిబిడిగా ఉండాలి, టైం ఉండకూడదు.
అంటే పుల్లారావు గారు చివరిలో ఇస్తే మేము పని చేయలేకపోయాం, ఓడిపోయామని చాలామంది అభ్యర్థులు గతంలో చెప్పిన మాటలు కూడా ఉన్నాయి.
ఊపి
ముందుగానే అనౌన్స్ చేసేస్తే ఒక ఒక అభ్యర్థిని డిక్లేర్ అయిపోతే ఈ మూడు నెలలు కొంత గ్రౌండ్లో వెళ్ళటానికో లేదంటే నియోజకవర్గంలో ప్రజలకు కనెక్ట్ అవ్వడానికి ఒక స్కోప్ దొరకదంటారా?
పచ్చి స్కోప్ ఆల్రెడీ ఆయన పార్టీ ఉన్నది కదా. కేసీఆర్ ఎవరికి తెలియదు తెలంగాణలో? అందరికి తెలుసు. పైన వెళ్ళి క్యాండిడేట్ నేను కేసీఆర్ గారు మనిషి అని చెప్పే అవసరం కూడా లేదు కదా. కేసీఆర్ మోహన్ చూసి లాజ్గా వేస్తారు. క్యాండిడేట్ పాత క్యాండిడేట్ తిరిగితే వాడి మీద కోపాలు ఉంటాయి. కొత్త క్యాండిడేట్ నాలుగు నెలలు మొదలు పెడితే వాడి ఖర్చులో మునిగిపోయి పోతాడు. వాడు ఖర్చు పెడుతున్నాడని రైవలు కూడా ఖర్చు పెట్టేస్తారు. మీరు చూసుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు నేను ఎలక్షన్ దిగా హడావుడిగా వచ్చేస్తే వాళ్ళు కూడా హడావుడిగా వస్తారు. స్లోగా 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 వెళ్తే వాళ్ళు స్లో అవుతారు. ఇవన్నీ ఏంటంటే టికెట్ రానోళ్ళు రాపోతే మనం మొదలే తెచ్చుకుందాం, పార్టీ పోతే పోయింది అనుకున్న వాళ్ళు మాకు మొదలు ఇచ్చేయండి, మేము రెడీ అయిపోతాం. ఏంటి రెడీ అయ్యేది? ఓటర్లకు తెలీదా? నీ మొహం అందరి మొహం తెలుసు. క్యాండిడేట్ అవ్వగానే మర్నాడు తెలుసు. ఏంటి ప్రిపరేషన్స్? ఆ పార్టీ ఉన్నది కదా. ఫర్ ఎగ్జాంపుల్ ఆంధ్రప్రదేశ్లో టీడీపీ ఉన్నది, వైఎస్ఆర్సీపీ ఉన్నది, జనసేన ఉన్నది, బీజేపీ ఉన్నది, ప్రతి ఊర్లో ఉన్నది. ఇంకేంటి చేసేది ప్రిపరేషన్స్? జెండాలు కొనాలా లేకపోతే ఏం కొనాలా? అంతా రెడీ కదా. ఆ ఎలక్షన్ టైం చాలు తిరగటానికి. అది పెద్ద స్ట్రాటజీ ఏంటంటే క్యాండిడేట్స్ మనం ముందలు తెచ్చేసుకుంటే మనకైనా సీట్ ఉంటుంది, తర్వాత ఓడిపోయాం కదా చూద్దాం, అదో లెక్క. అది కరెక్ట్ కాదు. ఆలస్యంగా తీసుకోవటం బట్టి పార్టీకి మంచిది, క్యాండిడేట్కి మంచిది.
అంటే ఆల్రెడీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు జాబితాలు అనౌన్స్ చేసింది. మూడో జాబితా నిన్న రాత్రి వస్తుందన్నారు, చివరి నిమిషంలో వెనక్కి తగ్గారు. ఒకటి రెండు స్థానాలకు సంబంధించి కొంత పంచాయతీ ఉండడం, ఇంకా పెండింగ్లో ఎనిమిది నుంచి పన్నెండు స్థానాలు ఉన్నాయి, అవి కూడా కలిపి ఇస్తారన్న చర్చ ఈ రోజు నుంచి వినిపిస్తోంది. ఆల్రెడీ ఆ విషయంలో కొంత వైసీపీ ముందుగానే సమాయత్తం అవుతుంది కదా.
అయితే ఒకటి ముందుగా ఏం చేస్తారు, ముందుగా క్యాండిడేట్స్ పెట్టాడు, వాళ్ళు సరిగ్గా లేరంటే తీసేస్తాడు కదా ఆయన, ఆ శక్తి ఉన్నది కదా, తీసేయచ్చు. టీడీపీ జనసేన తీయగలరా? తీయలేరు కదా, పవర్లో లేరు కదా. సో ఆయన క్యాండిడేట్స్ పెట్టాడు, ఒక గాలిపటం లాగా వెళ్ళాడు. ఆ గాలిపటం ఎగరలేదంటే తీసేస్తారు, అది తీసేస్తాడు. ఇది ఫైనల్ లిస్ట్ అని మనం ఎందుకు అనుకోవాలి? ఆయన ఇది ఒక టాక్టిక్స్ లిస్ట్ అనుకోవచ్చు కదా. నేను క్యాండిడేట్ ఇక్కడ పెట్టా, వాళ్ళు ఎవరు పెడుతున్నారో చూద్దాం, ఓ వాళ్ళు ఎక్కడ పెట్టాడా ఇది మార్చేద్దాం అంటాడు. సో ఈయన కూడా ఇది ఒక గేమ్ కూడా, ఇదో టాక్టిక్స్ కూడా, తప్పేం కాదు. ఇదో టాక్టిక్స్. ముందలు పెట్టి వాళ్ళు ఎవరిని దింపుతారో చూద్దాం, మనం ముందర క్యాండిడేట్స్ పెడితే ఆడ హడావుడి పడిపోయి ఆడు దింపేస్తాడు అతను వాడు, వాడు దింపగానే వాడిని పట్టేయచ్చు, డిఫెక్షన్స్ తీసుకురావచ్చు, మనం అన్నీ చేయొచ్చు, హడావుడి చేయొచ్చు అని మనం తప్పకుండా ఆ హడావుడి అయిపోతుంది. కాబట్టి అది అది కూడా ట్రాప్ చేస్తున్నాడా తెలివితేటలుగా. మేము డిక్లేర్ అయిపోయాం, రెడీ అయిపోయాం, మీరెవరు పెడుతున్నారు తెలుసుకోవటానికి. ఆయన ఏంటి, జనసేన ఎక్కడ పోటీ చేస్తుంది, బీజేపీ ఎక్కడ పోటీ చేస్తుంది, టీడీపీ ఎక్కడ పోటీ చేస్తుంది, వాళ్ళ కులాల లెక్కలేంటి, క్యాండిడేట్స్ ఎవరు, ఇంకా ఎవరికేం తెలియదు కదా. సో అక్కడ చంద్రబాబు నాయుడు ఆలస్యం చేస్తే ఇంత తేలిపోతాడు. ఆయన తొందరపడిపోయి ఏదో ఒకటి పెళ్ళి అయిపోతుంది, ఇది కూడా కూడా అయిపోవాలనుకుంటే ఆయన ట్రబుల్లో పడిపోతాడు. సో లాస్ట్ మినిట్ వరకు టీడీపీ జనసేన బీజేపీ చేయకూడదు, ఏ సీట్లు ఎవరు కూడా చెప్పకూడదు, అలా సైలెంట్ గా ఉండాలి. ఎన్ని రాళ్ళు విసిరినా ఆలస్యం అయిపోయింది, టైం అయిపోయింది, ఇదంతా psychological drama, psycho war, mind war. అది జగన్మోహన్ రెడ్డి గారు పెట్టి క్యాండిడేట్స్ తొందరగా పెట్టి వాళ్ళను బయటికి తీసుకురావటానికి పొగబెట్టారు. అది ఆ ట్రాప్ లో పడతారా? పడిపోతే జగన్మోహన్ రెడ్డి గారికి పెద్ద అడ్వాంటేజ్ మాత్రం.
రెండోది మనం చూసాం, ముద్రగడ పద్మనాభంను జనసేన నేతలు టచ్లోకి వెళ్ళారు. అలాగే తెలుగుదేశం పార్టీ నేత జ్యోతుల నెహ్రూ ఈరోజు కలిశారు. కొద్ది రోజుల కిందట ముద్రగడ వర్సెస్ పవన్ కళ్యాణ్ మధ్య ఏ తరహా ఎపిసోడ్ జరిగిందో మనం చూసాం. అంటే ఈ పరిణామాలు ఎలా ఎలా ఊహించవచ్చు సార్? ఏం జరగబో ఏం జరగచ్చు?
నిజంగా వాళ్ళు కలిస్తే ముద్రగడ పద్మనాభంతో వాళ్ళు జనసేన ఒక మంచి స్టెప్ తీశారు అనుకోవాలి. ఎందుకంటే జనసేన పార్టీ కాపులు పెద్ద లీడర్లు, పొడుగ్గా ఉన్న లీడర్ని ఇగ్నోర్ చేస్తే కుదరదు. టీడీపీ కూడా కుదరదు. ఎవరో పెట్టేసాం, వ్యాపారస్తుని తీసుకొచ్చి ఇక్కడ నిలబెట్టాం, లేకపోతే బట్టల కొట్టు ఓనరు కాపుదాన్ని తీసుకొచ్చి పెట్టాం ఇక్కడ, అలా ఇలా చేసేవారు. అవి ఉడకవు ఇంక. ఎందుకంటే కాస్ట్ పోలరైజేషన్ చాలా తీవ్రంగా ఆంధ్రప్రదేశ్లో అయిపోయింది, చిన్న రాష్ట్రం అవ్వాక. అదే తెలంగాణలో కూడా అంత లేదు, ఇక్కడ బాగా అయిపోయింది. అందరికీ తెలుసు ఎవరేం గేమ్ ఆడుతున్నారు, ఎవరేంటి డామినేషన్. సో చాలా మంచి స్టెప్ తీసుకున్నారు అనుకుంటున్నా. ఆయన బలవంతుడు, బలవంతుడికి ఎంత చదవాలి, తలంచుకుని చేతులు కట్టుకుని కూర్చోడు కదా. నలభై ఐదు సంవత్సరాలు బట్టి ఎమ్మెల్యేగా అవ్వాడు, ఫార్టీ ఫైవ్ ఇయర్స్గా ఎమ్మెల్యే అవ్వాడు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో. ఆ వ్యక్తికి అందరిని చూసేది కాబట్టి ఆ వ్యక్తితో వ్యాపారం కుదిరితే కుదురుతా, లేకపోతే మర్యాదగా అయినా డీల్ చేయాలి. అది చేస్తారా లేదా అంటే మీరు చెప్పిన దాన్ని బట్టి, మనం చూసిన దాన్ని బట్టి జనసేన టీడీపీ ఆ ఆలోచనకు వచ్చారు. వీళ్ళందరినీ చెదరగొట్టేస్తే పేరున్న కాపు కమ్యూనిటీ లీడర్లు వాళ్ళు అక్కర్లేదు ఈడక్కర్లేదు అంటే వీళ్ళు ఫినిష్ అయిపోతారని మాత్రం అర్థం చేసుకున్నారని ఇది ఒక పెద్ద సైన్. ఫినిష్ అయిపోతారు. ఎందుకంటే కాపు కమ్యూనిటీ చాలా పెద్ద కమ్యూనిటీ, ఎన్నో దాంట్లో డివిజన్స్ ఉంటాయి, తరగతులు ఉన్నాయి. కొన్ని తరగతులు లొంగరు ఈ పాలిటిక్స్కి, వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇవ్వాలి, లేకపోతే లొంగరు. అది చూసాం రాజశేఖర రెడ్డి టైంలో నుంచి చూసాం, చిరంజీవి పార్టీ టైం నుంచి చూసాం. అందువల్ల వాళ్ళు కరెక్ట్ స్టెప్ వాళ్ళ కోసం తీసుకున్నారు, అది మాత్రం మనం క్లియర్గా అర్థం చేసుకోవచ్చు.
అంటే మొన్నటి వరకు ఆయన కొంత వైసీపీకి దగ్గరగా ఉన్నారు. కొద్ది రోజుల కిందట పవన్కి వ్యతిరేకంగా ఒక లేఖ సంధించారు, చంద్రబాబు నాయుడుపై విమర్శలు చేశారు, చంద్రబాబు హయాంలో తన కుటుంబాన్ని తీవ్రంగా అవమానించారన్న తరహా వ్యాఖ్యలు కూడా చేశారు. మళ్ళీ ఇప్పుడు ఆయన వచ్చి జనసేనతోని అలాగే మళ్ళీ టీడీపీతో చేతులు కలిపితే ప్రభావం ఉండొచ్చా, లేదంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇదేమైనా అడ్వాంటేజ్ పాయింట్గా మారొచ్చా?
అదే ఉండదు. ముద్రగడ లాంటి వాళ్ళకి వాళ్ళ సొంత బలం ఉన్నది, వాళ్ళ మీద ఏ వర్షం పడినా తామరాకు మీద పడినట్టుగా అంతే. వాళ్ళ ఇమ్యూనిటీ ఉన్నది, వాళ్ళకి ఇమ్యూనిటీ ఉన్నది. ఎందుకంటే రాజకీయంలో ఉన్నారు కాబట్టి దెబ్బలు తిన్నారు, పైకి వచ్చారు, ఓడిపోయారు, నిలబడ్డారు. ఇంకా కనపడుతున్నాడు కదా ముద్రగడ, ఈవేళ కూడా కనపడుతున్నాడు కదా. పది సంవత్సరాలు ఎన్నో సంవత్సరాలు బట్టి ఎమ్మెల్యే కాకపోయినా ఈవేళ ముద్రగడ పేరు వినపడుతుందంటే ఆయనకి డ్యూరబిలిటీ ఉన్నది, ఆయనకి ఇన్హెరెంట్ బలం ఉన్నది.
ఇన్హెరెంట్ బలం అంటే కొత్తగా బలం, డబ్బులు బలం, డబ్బులు ఖర్చు పెట్టాడు, జెండాలు కొన్నాడు, ట్యాక్సీలు పెట్టాడు, మనుషులు అని కాదు, పెయిడ్ వర్కర్స్ ఉన్నారు కాదు, ఆయనకి డ్యూరబిలిటీ ఉన్నది కదా.
ఓకే.
లాస్ట్ పదిహేను సంవత్సరాల క్రితం ఎమ్మెల్యేగా ఉన్నాడు అనుకుంటాను, నా మైండ్ నాకు జ్ఞాపకం సరిగా రావట్లేదు, పదిహేను సంవత్సరాలు అయినా ఇంకా ఆయన ఈవేళ పాపులర్ గా ఉన్నాడు. ఆయన మాట వస్తుందంటే ఆయనకి ఇన్నర్ స్ట్రెంగ్త్ ఉన్నది. ఎటు వెళితే అటు మనగలడు, ఆయన ఇటు వచ్చినా మనగలడు, అటు తెలిసినా మనగలడు. అది ఓన్ స్ట్రెంగ్త్ ఉన్న వ్యక్తి కాబట్టి తప్పకుండా ఆయనకి ఏమీ నెగిటివ్ ఇంపాక్ట్ ఉండదు. ప్రజలు ఇలాగా అలాగా అనుకోరు, ఎందుకంటే ఆయనకున్న పర్సనాలిటీ బట్టి. Personality matters, personality important. అది జనసేన టీడీపీ అర్థం చేసుకోవాలి, అది జగన్మోహన్ రెడ్డి గారు కూడా అర్థం చేసుకోవాలి. కాపు కమ్యూనిటీలో టాల్ లీడర్స్ సంపాదించాలి. ఎవరో కాపు నుంచి ఉన్నాడు, వాళ్ళు వీళ్ళు సింగిల్ నేమ్ క్యాండిడేట్స్ ఉన్నారు అంటే అది కుదరదు. ఈ కీన్ కాంపిటీషన్ వచ్చాక ఆ కమ్యూనిటీలో ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం ఓటర్స్ ఉన్నారు కాబట్టి, వాళ్ళు కూడా అవేకనింగ్ వచ్చింది కాబట్టి వాళ్ళ నుంచి టాల్ లీడర్స్ ఎత్తుక్కోవటం బెటర్.
అంటే మనం చూసాం రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీ పెట్టారు చిరంజీవి. ఆయన కాపు సామాజిక వర్గానికి చెందిన నటుడు. ఆ సామాజిక వర్గం ఓట్లు ఎక్కువగా పోలరైజ్ అయ్యాయి. అలాంటి సిచ్యువేషన్లోనూ గోదావరి జిల్లాలో, ప్రత్యేకంగా తూర్పుగోదావరి జిల్లాలో దాదాపు పదకొండు స్థానాలను కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంది ఆ రోజు. ఈ మాట ఎందుకు అడుగుతున్నానంటే ఇప్పుడు ముద్రగడ పవన్ కళ్యాణ్ కలిసినంత మాత్రానో, ముద్రగడ జనసేన టీడీపీకి మద్దతు ఇచ్చినంత మాత్రానో ఆ కమ్యూనిటీ ఓట్లన్నీ పోలరైజ్ అయ్యే అసలు వాతావరణం ఉంటుందా?
హలో
మీరెందాకలు అన్నారు క్యాస్ట్ వైజ్ పోలరైజేషన్ హెవీగా జరిగిపోయింది ఆంధ్రప్రదేశ్లో అని.
hello hello
పుల్లారావు గారు,
హలో
పుల్లారావు గారు సార్ వినిపిస్తుంది సార్?
ఇప్పుడు వినిపిస్తుంది, చెప్పండి చెప్పండి.
సార్ రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీ పెట్టారు చిరంజీవి. అంత వేవిలో కూడా తూర్పుగోదావరిలో దాదాపు పదకొండు స్థానాలను ఆ రోజు కాంగ్రెస్ పార్టీ గెలుచుకున్న వాతావరణం ఉంది. అంటే ఇప్పుడు ముద్రగడ వచ్చినంత మాత్రాన, లేదంటే ముద్రగడ జనసేనకు దగ్గరైనంత మాత్రాన, టీడీపీ జనసేన కూటమికి మద్దతు ఇచ్చినంత మాత్రాన గంపగుత్తుగా కాపోట్లు షిఫ్ట్ అయ్యే వాతావరణం ఉంటుందా?
పూర్తిగా అప్పుడు రాజశేఖర రెడ్డి మూడు వందల ఎమ్మెల్యేలు రెండు వందల తొంభై నాలుగులో నూట యాభై మూడు నూట యాభై ఐదు వచ్చింది, నేరోగా వచ్చాడు.
నూట యాభై ఐదు.
ఎందుకు నేరోగా వచ్చాడంటే చిరంజీవి చిరంజీవి చేసింది ఏంటంటే ఒక సెక్షన్ కాపు ఓట్స్ తీసుకున్నాడు, ఇంకో సెక్షన్ తీసుకోలేకపోయాడు. ఎవరైతే సాంప్రదాయ నాయకులు, సాంప్రదాయంగా వాల్యూ ఉన్న కాపులు రాజశేఖర రెడ్డితో టీడీపీతో ఉండిపోయారు, టీడీపీతో ఉండిపోయారు. ఆయన అట్రాక్ట్ చేయలేకపోయాడు, అంత అందరినీ అట్రాక్ట్ చేయలేకపోయాడు. నేను కాపుని, నేను చారిస్మాటిక్ పీపుల్ పర్సన్ అన్ని చెప్పుకున్నాడు. ఇరవై శాతం ఓట్లు వచ్చినాయి మొత్తం ఆంధ్ర, తక్కువ కాదు, ఇరవై శాతం ఓట్లు వచ్చినాయి. ఆ మిస్టేక్ ఏమిటంటే ఈ సాంప్రదాయంగా ఉన్న నాయకుల్ని పట్టుకోలేకపోయారు. ఫర్ ఎగ్జాంపుల్ కేసీఆర్కి అంతమంది ఎమ్మెల్యేలు గెలిచిన వాళ్ళు ఎక్కువ సాంప్రదాయంగా ఎప్పటి నుంచో పాలిటిక్స్ లో ఉన్న వాళ్ళే గెలిచారు కదా, చెప్పండి. ఎప్పటి నుంచో ఉన్న వాళ్ళు గెలిచారు కదా, చాలా మంది ఇవేవు ఇవు ఏం పట్టించుకోకుండా గెలిచారు. సో అక్కడ ఫెయిల్ అయ్యారు ఆ రోజు, ఇప్పుడు కూడా ఫెయిల్ అవుతారు అని నేను అనుకుంటున్నాను. కానీ ఇప్పుడు కరెక్షన్ చేస్తున్నాడా పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు? కరెక్షన్ ఉన్నదా లేదా దాని మీద ఆధారపడి ఉంటుంది. లేకపోతే వాళ్ళకి కూడా పూర్తిగా ఓట్స్ రావు. ఎందుకు వస్తారు? సాంప్రదాయంగా ఉన్న పెద్దవాళ్ళు ఏదో ఊరుకునే జెండాలు పట్టుకుని స్కూటర్ల మీద తిరిగే వాళ్ళు కాదు కదా. వాళ్ళకి హోల్డ్ ఉన్న వాళ్ళు తిరగడ ఉన్నాయి, ఇంకోళ్ళు ఉన్నాయి, ఇంకోళ్ళు ఉన్నాయి. వాళ్ళని అట్రాక్ట్ చేసి వాళ్ళని సపోర్ట్ తెచ్చుకోకపోతే సివియర్ షాక్ వస్తుంది ఆఖరికి, సివియర్ షాక్. చిరంజీవి అక్కడ తప్పు చేశాడని మనం ఓపెన్ గా చెప్పొచ్చు. ఆయనకి రాజకీయం తెలియలేదు, వాళ్ళని పిలవకూడదు, వీళ్ళని పిలవకూడదు, వాళ్ళు టికెట్లు అడుగుతారు, పిలవలేదని ఎవరితో అన్నాడు. వాళ్ళ టికెట్లు కదా పెద్దవాళ్ళు కూడా అడుగుతారంటే వాళ్ళకి ఇవ్వలేకపోయినా చెప్పాలి, లేకపోతే ఇవ్వాలి. మాట్లాడకుండా కూర్చుంటే ఇగ్నోర్ చేస్తే అలాంటి రిజల్ట్స్ వస్తాయి మీరు చెప్పిన ఈస్ట్ గోదావరిలో. అదే ఇంకో మూడు శాతం ఓట్లు వచ్చుంటే, రెండు శాతం ఓట్లు ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరిలో వచ్చుంటే చిరంజీవికి హంగ్ అసెంబ్లీ అయిపోతుంది కదా. ఆ పద్దెనిమిది పంతొమ్మిది ఎమ్మెల్యేలు నలభై ఐదు మంది అయిపోతుంది, ఆయన అవును. సో ఫెయిలియర్ అనేది నేరోగా వస్తుంది, సక్సెస్ నేరోగా వస్తుంది. చాలా జాగ్రత్తగా వాళ్ళు డీల్ చేయాలి. ఎందుకంటే ఒక పై కులాలే వాళ్ళు గుంపుగా ఓట్లేసేస్తారు. డామినెంట్ కమ్యూనిటీ వాళ్ళ క్యాండిడేట్స్, వాళ్ళ రిక్షా పుల్లరవునే ఎవడైనా వాళ్ళకి వేస్తారు. మిగతా కాస్ట్ డివిజన్స్ వచ్చేస్తాయి. వాళ్ళకి ఆ ఆ జిగురు లేదు కొన్ని కారణాలు. అందువల్ల చాలా కేర్ఫుల్గా అందరినీ కలుపుకోవాలి.
ఓకే,
అది చేస్తున్నారని వార్త వస్తుంది కాబట్టి కొంచెం జాగ్రత్త పడ్డారు అని మనం భావించాం.
రైట్. పుల్లారావు గారు, మనం చూసాం విజయవాడ ఎంపీ కేశినేని నానికి సంబంధించి రెండు వేల పద్నాలుగులో ఆయన ఎంపీగా విజయం సాధించారు. రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వేలో టీడీపీ గెలిచిన మూడు ఎంపీ సీట్లలో విజయవాడ ఒకటి. ఆయన నిన్న పార్టీలో ఉన్న అంతర్గత కారణాలతో, అంతర్గత విభేదాలు, కొంత గందరగోళం నేపథ్యంలో నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిపోయారు. ఇంపాక్ట్ ఏమైనా ఉండొచ్చా? ఆ ప్రాంతం తెలుగుదేశం పార్టీకి ఒక పట్టుకొమ్మ లాంటి ప్రాంతం కదా.
రైట్. ఆయన మంచి లీడరు, మంచి పాపులర్ మ్యాన్, దానికి ఏం సందేహం లేదు. ఆయన విశేషంగా విజయం గెలిచాడు. కానీ అది మీరు అన్నట్టుగా తెలుగుదేశానికి సామాజిక వర్గం క్యాపిటల్, అది విజయవాడ క్యాపిటల్. అక్కడ మాత్రం చాలా కష్టం తెలుగుదేశం క్యాండిడేట్స్ ఓడించడం. ఇప్పుడు పవన్ కళ్యాణ్ కూడా కలిసాడు కాబట్టి బీజేపీ కూడా కలిస్తే చాలా గ్రిప్ వస్తుంది. సో టీడీపీ అన్ని క్యాల్కులేషన్ చేసుకుని ఉంటుంది. ఎప్పటి నుంచో కేశినేని నాని గారితో తగాదా జరుగుతుంది, మనం చదువుతా విన్నాం కదా, చూస్తున్నాం కదా. సో మనం ఏం ఆశ్చర్యపడక్కర్లేదు. ఆయన కూడా ఇలా జరుగుతుందని తెలుసుకుని రూట్ మ్యాప్ పెట్టుకుని నిన్న వెళ్ళిపోయాడు కదా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర.
అవును.
ఆయన ఏం ఆశ్చర్యపడలేదు, పార్టీ ఏం ఆశ్చర్యపడలేదు, ఎవరు ఆశ్చర్యపడలేదు. కానీ ప్రశ్న అతన్ని ఆయనకి టఫ్ ఫైట్ నిలబడితే, ఎందుకంటే టీడీపీకి బలమైన most strongest area Krishna district. So అది పెద్ద challenge, Krishna district challenge. Guntur కూడా చాలా స్ట్రాంగ్ ప్లేస్ టీడీపీకి ఈ రాష్ట్రంలో. సో అంత ఈజీగా టీడీపీని, జనసేనని, బీజేపీని కలిసి డిఫీట్ చేయటం కాదు, అక్కడ జరిగే పని కాదు.
ఓకే.
సో నాని గారికి పెద్ద ఛాలెంజ్ ఉంటుంది ఆయన నిలబడితే, ఎందుకంటే అది బలమైన ప్రదేశం టీడీపీకి. అడగకుండా ఓట్లు వేస్తారు టీడీపీకి. అది
ఓకే. అంటే ఇక్కడ ఇంకో పరిస్థితి కనిపిస్తోంది. అంటే ఎమ్మెల్యేలకు సంబంధించి అన్ని పార్టీల్లోనూ పోటీ తీవ్రంగా ఉంది. బట్ ఎంపీలకు వచ్చేసరికి మాత్రం కొందరు ఎమ్మెల్యేలు కూడా మేము ఎంపీగా పోటీ చేయమంటున్నారు. కొందరు పార్టీ నేతలకి ఎంపీగా మీరు పోటీ చేయండి అని అంటే వాళ్ళు ముఖం చాటేస్తున్న పరిస్థితి. ఎందుకు ఎంపీ ఎంపీ పదవన్నా ఎంపీలుగా పోటీ చేయాలన్న విషయం పైన ఎందుకు నేతల్లో కొంత ఈ అనాసక్తత?
ఒకటి రీజనల్ పార్టీ రాగానే ఇది వాళ్ళు ఎమ్మెల్యేగా ప్రిఫర్ చేస్తారు, ఎంపీకి ఏం పవర్ ఉండదు, ఏదో తిరుగుతూ ఉంటాడు, అసలు చెప్పే మాట వినరు, ఇగ్నోర్ చేస్తారు, ఆయన సపోర్టర్స్ అందరూ ఇబ్బందులు పడిపోతారు. మనం ఏ రీజనల్ పార్టీ అయినా గత అదే. మద్రాస్ తమిళనాడు ఉన్నది, ఎమ్మెల్యేగా ఉంటారు, మేయర్గా ఉంటారు, కార్పొరేటర్గా కూడా ఉండటానికి సిద్ధంగానే ఎంపీగా వెళ్ళటానికి ఇష్టపడరు, ఎందుకంటే ఇంకా పనే ఉండదు, మళ్ళీ కట్ ఆఫ్ అయిపోతాం. సో అదే మనం ఆశ్చర్యపడక, ఎమ్మెల్యే అవుతే ఆయన మంత్రి అవ్వచ్చు, లోకల్ పవర్ ఉంటుంది. ఎంపీ అవుతే ఏమవుతాడు, ఢిల్లీలో ఏం ముద్ర కొట్టొస్తాడు? ఎక్కువ మాట్లాడితే ఆ పార్టీ వాళ్ళు వీడు బాగా పెరిగిపోయాడు అని ఇంకా తగ్గించడం మొదలు పెడతారు ఎక్కువ మాట్లాడితే. సో నిశ్శబ్దంగా కూర్చోటానికి ఎవరికి ఇష్టం? సో ఎమ్మెల్యే చేసి చేస్తారు. తర్వాత ఎంపీ అనేది భయం కూడా ఉంటుంది, అందరికి తెలియదు కదా, ఓడిపోతే ఏమైపోతాను. అందువల్ల వాళ్ళ హెసిటేట్ చేయటం బాగా క్లియర్గా మనం అర్థం చేసుకోవచ్చు. లోకల్గా అయితే they can have మంచి ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది, మంత్రి అవ్వచ్చు, పలుకుబడి ఉంటుంది, అన్నీ కంట్రోల్ చేయొచ్చు ఎమ్మెల్యే. ఇవాళ ప్రతి ఎమ్మెల్యే ఆ తెలుగు రాష్ట్రాల్లో వాళ్ళు చెప్పిన ట్రాన్స్ఫర్ జరుగుతాయి, లేకపోతే వాళ్ళు ఏ బెనిఫిట్ కూడా రాదు ఎమ్మెల్యే ఒపోజ్ చేసి. ఆఖరికి భూమి రిజిస్ట్రేషన్ కూడా ఇంటర్ఫియర్ అవుతున్నారని విన్నాను, చేయొద్దని చెప్తే ఏదో అడ్డం పెడుతున్నారని officers.
Sir,
So అందువల్ల ఎమ్మెల్యే ప్రిఫర్ చేస్తారు, పవర్ఫుల్ పొజిషన్ అది.
right right thank you Pentapati Pullarao గారు. మనం చూస్తున్నాం తాజా ఏపీ పరిణామాలపై పెంటపాటి పుల్లారావు గారు విశ్లేషణ. అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న పార్టీ ఇప్పటికే రెండు జాబితాలు ప్రకటించింది, మూడో జాబితా కూడా ప్రకటించే దిశగా అడుగులు వేస్తున్న నేపథ్యం. దీన్ని చూసి ఆ గేమ్లో ఏదో జరిగిపోతుందని టీడీపీ కానీ జనసేన కానీ గాబరా పడితే మాత్రం కొంత ఇబ్బందికర పరిస్థితి తలెత్తచ్చు. అధికార పార్టీ కాబట్టి ఎలాంటి నిర్ణయాలన్నీ తీసుకుంటుంది, ఎలాంటి మార్పులైనా చేసుకుంటారు. కానీ తెలుగుదేశం జనసేన ముందుగానే ప్రకటిస్తే మాత్రం ఈ మూడు నెలల్లో కొంత ఇబ్బందికర పరిస్థితి తలెత్తొచ్చంటున్నారు. ఇటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి తెలంగాణలో చివరి వరకు అభ్యర్థులను ఎంపిక చేస్తూ వచ్చారు, మరి వాళ్ళు గెలవలేదా? భారతీయ జనతా పార్టీ చివరి నిమిషంలో సెలెక్ట్ చేసిన అభ్యర్థులలో ఇద్దరు అభ్యర్థులు విజయం సాధించిన పరిస్థితి కూడా ఉంది కదా అన్న అంశాన్ని ఆయన తెర ముందుకు తెస్తున్నారు. ఒకవేళ ముద్రగడ పద్మనాభం కనుక నిజంగా వస్తున్న వార్తల ఆధారంగా జనసేన టీడీపీకి మద్దతు ప్రకటిస్తే కనుక ఖచ్చితంగా గోదావరి జిల్లాలో ఈసారి మేజర్ షిఫ్టే జనసేన టీడీపీ కూటమికి రావచ్చు అంటున్నారు. చూద్దాం ఏం జరగబోతుందో. ఇది వాళ్ళ లంచ్ అవర్ డిబేట్.